Welcome to our channel. Guru Aditya యోగంతో ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుంది. గ్రహాలు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాయన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ప్రస్తుతం జూలై మాసంలో గ్రహాలు కూడా తన సంచారం కొనసాగుతుంది. ప్రస్తుతం జూలై మాసంలో సూర్యుడు మిథున రాశిలో సంచరిస్తాడు. జూన్ పదిహేనవ తేదీన మిథున రాశిలో సంచారం ప్రారంభించిన సూర్యుడు జూలై పదిహేను తేదీ వరకు అక్కడే ఉన్నాడు. గురు ఆదిత్య యోగము ప్రస్తుతం బృహస్పతి కూడా మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మిథున రాశిలో బృహస్పతి మరియు సూర్యుని కలయిక జరుగుతుంది. ఈ కలయిక కారణంగా గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క గురు ఆదిత్య యోగం సహజంగా శుభయోగము. ఈ శుభయోగం కారణంగా జూలై పదిహేనవ తేదీ వరకు కొన్ని రాశి వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. గురు ఆదిత్య యోగం వృషభ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ యొక్క యోగం వీరికి గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది. దీనివల్ల వ్యాపారవేత్తలకు కలిసి వస్తుంది. వివిధ ఒప్పందాల నుంచి భారీ ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఉద్యోగాలు ఏర్పడతాయి. వివిధ ఒప్పందాల నుంచి కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క సమయంలో తమ భాగస్వాములు నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. సింహరాశి వారికి కూడా ఈ యొక్క గురు ఆదిత్య యోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. గణనీయమైన మార్పులు రాబోతున్నాయి. వివిధ వనరుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. సింహరాశి వారికి కెరీర్లో పురోగతి వస్తుంది. వివిధ పెట్టుబడుల నుంచి డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. సంపద స్థాయిలు పెరుగుతాయి. భాగస్వామి వ్యాపారాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. గురు ఆదిత్య యోగము కన్యారాశి జాతకులకు శుభ సమయంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు కలిసి వస్తుంది. లాభాలు వస్తాయి. వివిధ ఒప్పందాల నుంచి ప్రయోజనాలు పొందుతారు. కెరీర్ బాగుంటుంది. ఉద్యోగాలు పురోగతి సాధిస్తారు. ఈ సమయంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వైవాహిక జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. వివిధ పనుల్లో సమయం సాధించడానికి ఇది ఒక అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.